మీ Abhiruchi.
రాగి సూప్కి కావాల్సిన పదార్థాన్ని ఒకసారి చూద్దాం. రాగి పిండి పావు కప్పు, వెన్న ఒక టేబుల్ స్పూన్, తరిగిన వెల్లుల్లి అర టీ స్పూన్, ఉల్లికాడలు కొద్దిగా, మిరియాల పొడి ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, ఫ్రెష్ క్రీమ్ కొద్దిగా.
ముందుగా దీంట్లో కాస్త వెన్న వేసుకోవాలి.
సో వెన్నతో చేస్తున్నాం ఇది.
అవునండి, వెన్న కొద్దిగా కరిగాక వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. దాంట్లో కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్ వేసుకున్నాను, ఉల్లికాడలు, వీటిని కూడా కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. మిరియాల పొడి కూడా వేస్తున్నాను. కొద్దిగా కలియబెట్టండి. ఈ బౌల్లో ఈ రాగి పిండి వేసుకొని దీంట్లో కాస్త నీళ్ళు వేసుకోవాలి.
కలపాలా అండి ఉండలు కట్టకుండా?
అవునండి,
ఓకే.
దీన్ని దీంట్లో వేసుకోవాలి.
సో ఇందులో ఉడకాలా అండి ఇది?
అవునండి, మనం సూప్ లాగా కొద్దిగా మరగనివ్వాలి, ఒక పొంగు వచ్చే వరకు.
ఓకే. సో ఇది ఉడికేలోగా మాకేమైనా చిన్న కార్వింగ్ చూపిస్తారండి?
చూపిస్తానండి.
దేంతో చూపిస్తారు? ఇక్కడ ఉన్న ఇవేనా?
సిమ్లో పెట్టుకుందాం.
కీరా దోసకాయ ఉంది అండ్ క్యారెట్ ఉంది,
దీంతో కోడిపుంజు చూపిస్తానండి.
కోడి పుంజ. ఓకే
సో ఈ కీరా తీసుకొని దీన్ని కొద్దిగా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన ఉంచుదాం.
ఓకే.
అలాగే క్యారెట్ని కొద్దిగా పీల్ చేసుకోవాలి.
ఇది ఒకసారి చూడండి, ఇది అయినట్టేనా?
అయిపోయిందండి, ఆఫ్ చేసేయండి.
దీన్ని ఆఫ్ చేసేనా?
ఇక్కడ క్యారెట్ పీల్ చేశాను. మామూలుగా ఇప్పుడు మనకి ముక్కు అనమాట, షేప్ తీసుకోవాలి. దానికి ఇలా క్రాస్గా ఉంటుంది కదండి, ఇలా క్రాస్గా తీసుకోవాలి.
ఓకే.
సో క్రాస్గా తీసుకొని దీనికి ఇక్కడ పిక్ చేసుకోవాలండి.
టూత్ పిక్తోనా?
అవునండి,
ఓకే.
ఇలా పిక్ చేసుకోవాలి. తర్వాత దాని జుట్టు అండి, జుట్టు భాగం రెడీ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని జిగ్జాగ్ కటింగ్ చేసుకోవాలండి.
పైన ఇలా క్రౌన్లా ఉంటుంది కదా, అదా?
అవునండి.
ఓకే.
సో దీనికి ఇక్కడ మిడిల్ పార్ట్గా మనం కొద్దిగా డీప్ కట్ చేసుకొని సో దీని కళ్ళ భాగం వచ్చేసి కొద్దిగా హోల్స్ చేసుకొని హోల్స్ చేసుకొని సో ఇలా స్క్వేర్ షేప్ కట్ చేసుకున్నానండి ఇట్లా. సో వీటిని కళ్ళ మాదిరిగా అమర్చుకోవాలండి దీంట్లో.
వావ్
ఇలా రెండుగా అమర్చుకున్నానండి. సో మనకి ఇప్పుడు ప్లేట్లో పెట్టడానికి ఈజీగా ఉంటుంది.
వావ్, చాలా బాగుందండి. కుక్కురుక్కు చూసారా, కోడి రెడీగా ఉంది. Where is my soup?
Okay, ఇప్పుడు సూప్ని బౌల్లో వేసుకుందాం. దీంట్లో కొన్ని ఉల్లికాడలు,
పైనుంచి గార్నిష్.
అలాగే కొద్దిగా ఫ్రెష్ క్రీమ్.
కోడిని కూడా పెడదాం.
ఓకే అండి.
కోడి పాపం వెయిట్ చేస్తుంది సూప్ కోసం. Ragi Soup రెడీ అండి.
మీ Abhiruchi.